వేయించిన శనగపప్పు, ఉల్లిపాయలు, కోడిగుడ్లతో ఒక మంచి snack రెసిపీని చాలా తేలిగ్గా ఇంట్లో ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా తక్కువ సమయంలో ఎంతో రుచిగా ఉండే snack మనకు తయారైపోతుంది. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ snack చేసుకోవటానికి అరకప్పు వేయించిన శనగపప్పు, 4 ఉల్లిపాయలు, 2 కోడిగుడ్లను తీసుకోవాలి. ఈ శనగపప్పు వచ్చేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. కోడిగుడ్లు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా తరిగి ఒక వెడల్పైన గిన్నెలోకి వేసుకుని దీనిలోకి రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఈ ఉప్పు ఉల్లిపాయలు మొత్తానికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేసి కలపటం వలన ఉల్లిపాయ ముక్కలు మనకు కాస్త మెత్తపడతాయి. ఇలా కలిపిన తర్వాత ఒక 5-10 నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు ఉడికించిన కోడిగుడ్లను తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒక్కో కోడిగుడ్డును 4 సమాన భాగాలుగా వచ్చేలాగా నిలువుగా ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కోడిగుడ్లను ముక్కలుగా చేసుకున్న తర్వాత 5-10 నిమిషాల పాటు ఉప్పు కలిపి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి ఒక అర స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల బియ్యం పిండి, మనం ముందుగానే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న వేయించిన శనగపప్పు పిండి ఉంది కదా, దీన్ని కూడా సగం వేసుకోవాలి. ఈ పిండి బదులుగా శనగపిండిని కూడా వేసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీర సన్నటి తరుగును వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి నీళ్లను కొద్ది కొద్దిగా చేతిలోకి వేసుకుని చిలకరించుకుంటూ పిండిలోకి వేసుకోవాలి. దీనిలోకి ఎక్కువ నీళ్లు పట్టవండి, అందుకని కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఈ పిండి ముద్దలాగా వచ్చేంత వరకు కూడా అవసరాన్ని బట్టి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. అవసరమైతే ఈ మొత్తం పిండిని కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలో నుండి కొద్దిగా పిండిని తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తీసుకున్న పిండిని రెండవ అరచేతిలోకి వేసుకుని ఇలా వెడల్పుగా కాస్త నొక్కుకోండి. మనం ముందుగానే ముక్కలుగా కోసి పెట్టుకున్న ఒక కోడిగుడ్డు ముక్కను తీసుకుని ఈ కోడిగుడ్డు ముక్కను ఈ పిండిలోకి పెట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా కోడిగుడ్డు మొత్తం కనిపించకుండా ఈ పిండితో ఇలా మూసేయాలి. అవసరమైతే చేతిని కాస్త తడిపి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండి మొత్తంతో కూడా ఇలా ఉండల్లాగా చేసుకుని ఇలా కోడిగుడ్డును పెట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోండి. ఇలా మొత్తం తయారైన తర్వాత స్టవ్ పైన వేయించుకోవటానికి సరిపడా నూనెను పెట్టుకుని ఈ నూనెలోకి వీటిల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. ఇవి కాస్త రంగు మారిన తర్వాత రెండు వైపులకు తిరగేస్తూ మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిల్ని పెద్ద మంట మీద కనుక చేసుకుంటే త్వరగా రంగు మారిపోతాయి, లోపల కాస్త పచ్చిదనం అలాగే ఉంటుంది. ఇలా వీటిని మధ్య మధ్యలో రెండు వైపులకు కదుపుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మిగిలినవి కూడా నూనెలోకి వేసుకుని వేయించుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మంచి snack మనకు తయారైపోతుంది. సాయంత్రం సమయంలో అప్పటికప్పుడు ఏదైనా వేడిగా తినాలనిపించినప్పుడు ఇలా కొత్తగా దీన్ని చేసి చూడండి. మరి వీడియో మీకు నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.